Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు ప్రతిదినము కూడా లీడ్ మీ టుడే ద్వారా మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము ఈ దినం కూడా దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానాన్ని మనము పరిశుద్ధ గ్రంథము నహూము గ్రంథములో మొట్టమొదటి అధ్యాయములో ఏడవ వచనాన్ని మనం ఒకసారి గమనిస్తే, నహూము ఒకటి ఏడులో మనం గమనిస్తే మరి ఈ విధంగా అక్కడ రాయబడి ఉన్నది: యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఒకసారి మరలా చదువుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అని అంటున్నారు. దేవాతి దేవుడు ఆయన ఉత్తమమైనటువంటి దేవాతి దేవుడు, ఉత్తమమైనటువంటి వాడు. ఎందుకని అని అంటే ఆ విధమైనటువంటి గొప్ప బిరుదు ఎందుకని ఉన్నది అని అంటే, ఆయన శ్రమ దినములో ఆయనే ఒక ఆశ్రయముగా ఉండేటువంటి దేవుడు. శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఇరుకొచ్చింది, బాధ వచ్చింది, ఆయనే ఆయనే ఆశ్రయముగా ఉండి ఆయనలో ఆ శ్రమ పడేటువంటి వారిని దాచి ఉంచి వారిని సంరక్షించేటువంటి దేవుడు ఆయనే ఆశ్రయదుర్గముగా ఉంటూ ఉంటాడు. తర్వాత తన యందు నమ్మిక ఉంచు వారిని, ఎవరైతే ఆయన మీద పూర్తిగా పూర్తిగా నమ్మకము కలిగినటువంటి బిడ్డలంగా బిడ్డలుగా ఉంటూ ఉంటా ఉంటారో వారిని ఆయన ఎరుగును. ఆయన పూర్తిగా ఎరిగేటువంటి దేవుడు. ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాం, వెంటనే ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు ఆ ప్రార్థన చేసేటువంటిది ఈయన, ఇతడా, ఈ బిడ్డ, ఆ ఈ బిడ్డ నాకు చా తెలుసు కదా, ఆ ఈ బిడ్డ ప్రార్థన చేసేటువంటిది, అమ్మ తప్పకుండా నీ యొక్క ఆ అవసరతలు నేను తీరుస్తాను. నువ్వు తెలుసు, నువ్వు తెలుసు నాకు. ఎందుకంటే నువ్వు పూర్తిగా నమ్మకం కలిగినటువంటి బిడ్డగా ఉంటూ ఉన్నావు, నువ్వు తెలుసు నాకు అని దేవుడు అంటూ ఉంటాడు. అటువంటి వారిని శ్రమ దినములో ఆయనే ఆశ్రయముగా ఉంటూ ఉంటాడు. కాబట్టి ఆయన మనకు ఆశ్రయముగా ఉండాలి అని అంటే ఆయన పూర్తిగా నమ్మినటువంటి బిడ్డలంగా, ఆయన మనల్ని ఎరిగినటువంటి దేవునిగా మనము ఆయన యందు నమ్మిక ఉంచుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దాన్ని పొందుకుందాం, ఆ విధంగా మనం నడుచుకుందాం, దేవునికే మహిమ చెల్లించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక మమ్మల్ని నడిపించేటువంటి దేవుడవు. మా మాలో పూర్తి నమ్మకత్వాన్ని మీరు పెంచమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ దినాన్ని అనారో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యాన్ని, అస్వస్థత, బలహీనతను మీరు తొలగించండి. హాస్పిటల్స్లో, ఐసీయూలో ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలకు నాయన పూర్తి స్వస్థతను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఇదిగో తండ్రి, మరి యొక్క సమయంలో బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాచి కాపాడమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు కాచి కాపాడండి, వారి పరిచర్యలను మీరు దీవించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కాచి కాపాడి పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికీ మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.